హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేత్ర ఛానల్కు స్వాగతం అండి. అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా అందరి మీద ప్రేమ చూపించాలని కూడా కోరుకుంటున్నాను. కానీ ఒకరికి ఇచ్చి ఇంకొకరికి ఇవ్వకుంటే కూడా చాలా బాగుండదనే విషయం నేను చెప్తున్నాను. అయితే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి. 19వ తారీఖు నాడు బడ్జెట్ ప్రవేశపెట్టుతారు, ఆ విషయం కూడా తెలుసు అందరికీ. ఇప్పుడు 27వ తారీఖు దాకా ఈ బడ్జెట్ సమావేశాలు అలాగే ఈ అసెంబ్లీ సమావేశాలు అనేది జరుగుతాయి. ఈ 19వ తారీఖు నాడు బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు మన రాష్ట్ర ప్రభుత్వము. అయితే ముఖ్య సమాచారము మేరకు నేను ఈ వీడియో చేస్తున్నాను. అందరూ తప్పకుండా వీడియోను లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకొని వీడియో చూడాలి, కానీ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తే ఇక నేనేమనుకోవాలి చెప్పండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చేసుకుంటే ఏమీ కాదు, ఏమీ పోదు, అది విషయం. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎటువంటి నష్టం అనేది ఉండదు. కావున కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. మాకు బాగుంటుంది, మీకు బాగుంటుంది. అలాగే అందరికీ తెలిసేలాగా వీడియోను షేర్ చేయండి. మన బంధుమిత్రులకు కానీ, ప్రజలకు కానీ, ఫ్రెండ్స్కి కానీ వీడియో అనేది షేర్ చేస్తే అందరూ చూస్తారు, అందరికి కూడా తెలుస్తుంది విషయమని నేను పేరు పేరున చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు చేసే తీరాలండి. అయితే ముఖ్య విషయం ఏంటంటే ఈ పెన్షన్ ప్రస్తావన అనేది బడ్జెట్లో ఉన్నట్టుగానే ఉన్నది తెలుస్తుంది. ముఖ్యమైన సమాచారం మేరకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒక వికలాంగులకు తప్పించి మిగతా ఏ పెన్షన్లు ఉన్నాయో ఆ పెన్షన్లు ఇప్పుడు మనము ప్రస్తుతము 2016 రూపాయలు అనేది తీసుకుంటున్నారు. ఈ పెన్షన్దారులందరికీ మరొక 1000 రూపాయలు కలిపి ఇవ్వనున్నట్టుగా తెలుస్తున్నది. కానీ మిగతా వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది లేదు. ప్రస్తుతము బడ్జెట్లో ప్రస్తావన ఉన్నదా లేదా అని చూసుకుంటే ఇప్పటికైతే దానికి ముఖ్య సమాచారం మేరకు బయటకు వచ్చిన మేరకు మాత్రం నేను ప్రస్తావన అనేది చెప్తున్నాను. ఒక 1000 రూపాయలు 2016 రూపాయలు తీసుకుంటున్న వారికి ఒక 1000 రూపాయలు కలిపి ఇవ్వనున్నట్టుగా సమాచారము అందుకున్నాను. వికలాంగులకు లేదనే విషయము ఉన్నదనే విషయం మాత్రము లేదు.
అది బడ్జెట్లో ఉన్నట్టుగా లేనట్టుగానైతే లేదు. మహిళలకు మొన్న నేను 3వ తారీఖు చెప్పింది, మీరు ఒక వీడియో చూడండి. ఈ మహిళలకు 2500 రూపాయలు కొత్త పథకానికి సంబంధించింది ఇది. దాదాపుగా మీరు అందరూ లాస్ట్ దాకా చూడాల్సిందే వీడియో, ఇంకా చాలా ఉన్నాయి నేను చెప్పేది, మిస్ కావద్దు. నేను చాలా మాట్లాడతాను, చాలా ఉన్నది మాట్లాడేది గవర్నమెంట్ మీద, అందుకే స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా వీడియో చూడండి దయచేసి. ఈ మహిళలకు 2500 రూపాయలు కూడా నిరుపేదలకు ఇవ్వడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తున్నది. అయితే ఇది కొత్త పథకము, నేను వాళ్లకు ఇవ్వద్దు అని చెప్పట్లేదు, ఇవ్వాల్సిందే. సర్కారు దగ్గర బలం ఉండాలి, బలం ఉన్నప్పుడు ఈ కొత్త పథకాలను ప్రవేశపెట్టాలి. ఈ బలం చూసుకొని పథకాన్ని ప్రవేశపెట్టడం వల్ల మంచి జరుగుతుంది. కానీ ప్రవేశపెట్టి నీరుగార్చే ప్రయత్నం చేస్తే మాత్రము చాలా చాలా పొరపాటు మాత్రమే అవుతుంది. సర్కారుకు ఇదే చెప్తున్నాను నేను. ప్రవేశపెట్టడం వల్ల మళ్ళీ ప్రవేశపెట్టి దాన్ని నీరుగార్చే ప్రయత్నం మాత్రము చెయ్యొద్దు. ఇప్పుడు ఎవరినైతే మహిళలను ఎంచుకొని వారికి ఈ పథకాన్ని ప్రవేశపెడుతున్నారో ఖచ్చితంగా వాళ్ళకు అందించాలి. అందించాలి అంటే సర్కారు దగ్గర బలం ఉండాలి. ఆ బలం ఇప్పుడు తెలంగాణలో ఉన్నదా లేదా అనేది ఇప్పుడు ఈ 14 నెలల కాలంలో మనము చూస్తున్నాము, అందరూ చూస్తున్నారు. ఏమీ లేదు, మొత్తము డొల్లా తెలంగాణ, గత ప్రభుత్వము డొల్ల చేసే మాకిచ్చింది, ఉత్తగంపే ఇచ్చింది అని పలుకుతున్నారే. మరి ఈ కొత్త పథకాన్ని ప్రవేశపెట్టి ఎలా తెస్తారు, ఎలా ఇస్తారు, ఏ విధంగా మీరు ప్రవేశపెట్టడం కాదండి, ప్రవేశపెట్టి ఖచ్చితంగా దాన్ని అమలు చేసి తీరాలి, ప్రజలకు అందించాలి. ఈ ఇప్పుడున్న పథకాలు, ఇప్పుడు rythu Bharosa కానీ మిగతా పథకాలు ఏవైతే ఉన్నాయో, ఈ రైతు గురించి కూడా నేను ఇప్పుడు రుణమాఫీ గురించి కూడా అరకొర ఇచ్చి చేతులు దులుపుకోవడం వల్ల ఒరిగింది ఏం లేదండి. ఇప్పుడు ఈ మహిళలకు పెద్ద ఎత్తున ఇవ్వాల్సి ఉంటుంది సర్కారు మీద, భారీగానే నిధులు అనేది కేటాయించాల్సిన అవసరం కూడా ఉంటుంది. నేను ప్రవేశపెట్టే ముఖ్య ఉద్దేశం ఉన్నట్టుగానే ఉన్నది, కానీ నేను ఒక మాట చెప్తున్నాను. మీరు ఎవరైతే మహిళలు 2500 పొందే అవకాశం ఉన్నవారు ఎవరైతే నా మీద కోపం చేసుకోకండి దయచేసి. నేను ఒక విషయం చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మొన్న బ్యాంకుల నుంచి వెళ్ళి మహిళలకు గ్రూపులుగా ఏర్పడాలి, గ్రూపులుగా ఏర్పడి మహిళలకు రుణాలు అనేది ఇస్తున్నాము అని చెప్పారు కదా, దాన్ని ఖచ్చితంగా బలోపేతం చేసి మహిళలకు కొంత అవకాశం, కొన్ని నెలల అవకాశం అనేది పొడిగించి ఈ గ్రూపుల విషయంలో అందరి మహిళలను గ్రూపులుగా చేసి వాళ్లకు బ్యాంకుల నుంచి రుణాలు భారీగా ఇస్తే బాగుండని నేను అనుకుంటున్నాను. వాళ్లకు ఆ విధంగా ఇస్తే వాళ్ళు కుటీర పరిశ్రమలే కానీ వివిధ రకాలుగా వాళ్ళ ఎదుగుదలకు అవకాశాన్ని కల్పిస్తే బాగుండని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ పథకాన్ని, కొత్త పథకాన్ని ప్రవేశపెడితే ఖచ్చితంగా మహిళలు మాత్రం ఊరుకోరు అనే మాట కూడా నేను ఖచ్చితంగా హెచ్చరికగా చెప్తున్నాను గవర్నమెంట్కు. నేను ఈ పథకం ఒక్కసారి మొదలైతే తీసివేయడానికి అసాధ్యమనే చెప్పుకోవచ్చును. ముందు భవిష్యత్తులో చాలా గవర్నమెంట్ మీద కూడా తీవ్రంగా బడ్జెట్ అనేది, నిధులు అనేది కేటాయించుకోవాల్సి ఉంటుంది. అది నేను చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్పేది ఇది సత్యము, నగ్న సత్యము. వివిధ రకాలుగా ఇప్పుడు ఈ బ్యాంకు రుణాలు ఈ మనకు సంబంధించి మహిళలకు ఈ భారీగా రుణాలు మన ఇప్పుడు బ్యాంకుల ద్వారా రుణాలు ఇస్తే మంచిదని నేను గౌరవపూర్వకంగా చెప్తున్నాను. ఇకపోతే మహిళలకు కాదు, నేను చెప్పేది మహిళలు తప్పుగా అనుకోవద్దండి. మనం చూస్తున్నాము, మనకు ఎన్నో పండుగలు వస్తున్నాయి. నేను వివిధ వర్గాలకు గవర్నమెంట్ ద్వారా వాళ్ళ పండుగలకు, వివిధ వర్గాలకు సంబంధించిన పండుగలకు ఇస్తుంది. నేను ఇవ్వద్దని నేను అనట్లేదు. కానీ మన హిందువులకు కూడా పండుగలు ఉన్నాయనేది గవర్నమెంటు ఆలోచించుకోవాలండి. మనకు దసరా పండుగే కానీ, ఈ సంక్రాంతి పండుగే కానీ, ఈ ఉగాదే కానీ ఒక మంచి పండుగలు హిందువులకు కూడా ఉన్నాయి. నేను ఈ పథకానికంటే, ఈ కొత్తగా ప్రవేశపెడుతున్న ఈ పథకానికంటే ఈ పండుగలకు కొంత మొత్తాన్ని హిందువులకు చెల్లిస్తే ఏం పోతుంది సర్కారుకు? నా ఆలోచన కరెక్ట్ అయితే కింద కామెంట్లు చెప్పండి, రాంగ్ అయితే రాంగ్ అని చెప్పండి, నేను ఏదైనా స్వీకరిస్తాను. మన పండుగలకు కూడా ఒక పండుగకు ఒక 10,000 రూపాయలు పేద కుటుంబాలకు అందిస్తే పోయేది ఏమున్నది? ఒకసారి ఆలోచించండి బాగా. అది మరిచారు, ఇది చాలా పొరపాటు. ఇతరులకు వర్గాలకు ఇవ్వడం వల్ల నేనేమి అనుకోవట్లేదండి, ఇవ్వడము మంచిదే. ప్రతి ఒక్క పండుగ ప్రతి ఒక్క ప్రజలు కూడా సంతోషంగా చేసుకోవాలి, చేసుకుంటేనే మంచిది అని. అదేవిధంగా హిందువులకు కూడా ఇవ్వాల్సిన అవసరము గవర్నమెంట్ మీద ఉన్నది అని నేను భావిస్తున్నాను. ఇకపోతే పెన్షన్ల ప్రస్తావనకు వస్తే, అందుకే నేను లాస్ట్ దాకా వీడియో చూడమని చెప్పాను. ఖచ్చితంగా ఈ పెన్షన్ల ప్రస్తావనకు వస్తే చాలా మటుకు ఏళ్ళ తరబడి కొత్త పెన్షన్ల గురించి వెయిట్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఆ కొత్త పెన్షన్ల కోసము వెయిట్ చేసి వెయిట్ చేసి కళ్ళు కాయలు కాస్తున్నాయి వారికి. ఇప్పుడు ప్రస్తుతం ఇస్తున్న పెన్షన్ ఇలాగే ఇస్తూ ఈ 2016 కానీ, వికలాంగులకు ఇచ్చే 4016 కానీ ఇవి ఈ విధంగానే ఇస్తూ కొత్త పెన్షన్లు ఇస్తే ఏం పోతుందని నేను ఆలోచిస్తున్నాను. కొత్తగా పెన్షన్ ఇప్పుడు పండుగోనికి పండుగ అవుతుంది, ఎండుగోనికి ఎండుగ అవుతుంది. తీసుకున్న వాళ్ళు సంతోషంగా ఉన్నారు, ఇక రాకపాయని చాలామంది బెంగతోటి ఉన్నారు. వాళ్ళకి మేము చస్తేనే పెన్షన్ వస్తుందా అని కూడా ఆలోచిస్తున్నారు. అలాంటి వారిని ఎంపిక చేసి కొత్త పెన్షన్లను శాంక్షన్ చేస్తే కాంగ్రెస్ గవర్నమెంట్కు మంచి అని నేను చెప్తున్నాను. అలాగే ఈ వికలాంగులకు ఏమైంది? వాళ్ళకు వికలాంగులకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కు వీళ్లకు వికలాంగులు కనబడట్లేదా? వికలాంగులకు ఇవ్వాల్సిన అవసరం కాంగ్రెస్ గవర్నమెంట్ మీద లేదా? ఒకసారి ఆలోచించండి. వికలాంగులు ఎటువంటి పని చేయరు, ఎటువంటి ఫలితం ఉండదు వాళ్లకు, ఏ దిక్కు మొక్కు లేని విధంగా ఉంటారు వాళ్ళు. వాళ్లకు సంబంధించి ఈ పథకాన్ని ప్రవేశపెట్టిన పథకమే కదా ఇది, కొత్త పథకం అయితే కాదు కదా. ఎన్నో ఏళ్ళ నుంచి వెళ్ళి తరబడి ఏళ్ళ తరబడి వాళ్ళు వెయిట్ చేస్తున్నారే, వాళ్లకు కూడా ఈ కొత్త పెన్షన్ల రూపంలో ఎంపిక చేసి అదే 4000 అందిస్తే బాగుండని నేను అనుకుంటున్నాను. ప్రజలు ఉద్దేశం ఎలా ఉన్నదనేది కింద చెప్పండి. నేను మహిళలకు ఇచ్చే 2500 రూపాయలను ఇవ్వాలనే కోరుకుంటున్నాను. అది ఇవ్వకూడదు అని నేను నా నోటి నుండి అనలేదు కూడా, గ్రహించండి. కాకుంటే ఈ విధంగా చేస్తే అటు సర్కార్ అనేది నిలబడుతుంది, ప్రజలకు మంచి చేకూరుతుంది అనేది నా ఆలోచన. ఇప్పుడు పథకాలు పాత పథకాలనే సరిగ్గా చేస్తలేదు, కొత్త పథకం ఇచ్చి ఒరగబెడుతుందా అనేది నా ఆలోచన. అది వాస్తవం కూడా నేను చెప్తున్నాను. వాస్తవమైన విషయం ఏంటంటే, నువ్వు అన్ని రకాల ప్రవేశపెట్టి అందరికీ ఇవ్వకుంటే తర్వాత ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మహిళలకు ఇస్తే ఖచ్చితంగా ఇవ్వాలి, కానీ ఒకరికి ఇచ్చి ఇంకొకరికి ఇవ్వకుంటే ఎంత దుమారం లేపుతుంటారో, ప్రజలలో ఎంత దుమారం స్టార్ట్ అవుతుందో తెలుసా? ఆలోచించండి మీరే ఒక్కసారి. ఖచ్చితంగా మహిళలకు అందరికీ ఇవ్వాలి. ఇప్పుడు ఒక ఇంట్లో ఇద్దరు ఉంటారు, ఆడబిడ్డ ఉన్నదో కోడలే ఉన్నదో, లేకపోతే ఇద్దరు కోడళ్ళే ఉన్నారో, ఒక కోడలికి వచ్చి ఇంకో కోడలకు రాకుంటే ఎట్లా? ఒక ఆడబిడ్డకు వచ్చి కోడలకు రాకుంటే ఎట్లా? ఒక కోడలికి వచ్చి ఇంట్లో ఆడబిడ్డకు రాకుంటే ఎట్లా? ఎలా చేస్తుంది సర్కార్ ఇది? ఒకసారి ఆలోచించండి. ఇద్దరికి ఇస్తే మంచే, మరి అలా ఇస్తుందా? దీని మీద చాలా ఆలోచన చేయాలి, గవర్నమెంట్ చేయాలి, అలాగే ప్రజలు కూడా చేయాలి. ఓకే అండి, thank you.